మీ జిల్లాల్లో టాప్ ప్రైవేట్ స్కూల్స్లో ఉచితంగా చదువుకునే అవకాశం మీ బిడ్డకు వస్తే కాదంటారా? సాధారణ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఇలాంటి టాప్ స్కూల్స్లో చదువుకోవటానికి ప్రభుత్వమే ఫీజు భరించే పథకాన్ని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు గారు అమలు చేశారు. అదే బిఏఎస్, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం. ఈ పథకం ద్వారా టాలెంట్ ఉన్న విద్యార్థులకు ప్రభుత్వమే పూర్తి ఫీజు భరిస్తుంది. ఇలాంటి స్కూల్స్లో చదవటం ద్వారా ఉన్నత విద్యకు మార్గం సులభం చేసుకుని మరింత ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశం కలుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు మీద ఉన్న ద్వేషం దళితులకు ఈ అవకాశాన్ని కోల్పోయేలా చేసింది. బిఏఎస్ పథకం రద్దయింది. అప్పటికే ఈ పథకం ద్వారా స్కూల్స్లో ఉన్న దళిత విద్యార్థులకు ఫీజు నిలిపివేశారు. దానితో వారు స్కూల్ నుండి బయటకు వచ్చేశారు. కొంతమంది అప్పులు చేసి మరీ ఫీజులు కట్టారు. ఇలా సంవత్సరానికి రెండు వేల మంది విద్యార్థులకు లాభం కలిగే పథకం మీద దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి.